హలో యురన్, SSC GD కానిస్టేబుల్కి ఎవరైతే ఆస్పిరెంట్స్ వెయిట్ చేస్తూ రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తున్నారో కొంతమంది కమెంట్ చేస్తున్నారు, అన్న ఇంకా ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేయాలి, కాళ్ళ నొప్పులు వస్తున్నాయి, అసలు ఇంకా ఎంత వెయిట్ చేయాలి అని చెప్పేసి ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు అని చెప్పేసి చాలామంది అంటున్నారు. సో వాళ్ళ గురించి ఒక చిన్న మోటివేషన్ ఇద్దాము, ఈ టైంలో వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే ఇంకా షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది చూడడం వల్ల ఏంటంటే ఇంకొంత ఇంట్రెస్ట్ వచ్చి మరికొన్ని వీడియోస్ చేయడానికి అయితే నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అన్న ఇంకెంత ప్రాక్టీస్ చేయాలి, అసలు ఇంకెంత లేట్ అవుతుంది అని చెప్పేసి మీరే కాదు గత నోటిఫికేషన్లో కూడా చాలామంది అడిగారు, చాలామంది ఇదే అడిగారు. వాళ్ళకు కూడా నేను ఎవరైతే మనకి ప్రీవియస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఐడియా ఉండి ఉంటుంది. ఎందుకంటే చాలా మంది అయితే అడగడం జరిగింది ఇదే డౌట్. సో ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నువ్వు ఓపికతో ఉండాలి. అందుకే కొటేషన్ పెట్టినాను, ఓపిక పట్టు జాబ్ కొట్టు అని చెప్పినాను. ఎందుకంటే ఏదైనా కానీ ఓపిక ఉంటేనే మనకి ఫలితం వస్తుంది. అంతేగాని ఎందుకంటే నువ్వు వెళ్ళేది ఒక గవర్నమెంట్ జాబ్లోకి, అవునా? సో నీకు ఈ 6 నెలలు కూడా వెయిట్ చేయకుంటే ఈ 60 సంవత్సరాల లైఫ్ నీకు ఏ విధంగా వస్తుంది చెప్పండి? ఈ 6 నెలలు నువ్వు ఎంత పేషెన్స్గా ఎంత కష్టపడి పోతావో ఆ ఫ్యూచర్లో 60 సంవత్సరాలు నీకు అంత బెనిఫిట్ ఉంటుంది. సో నువ్వు నీ కోసం కాకుండా ఒకసారి నీ పేరెంట్స్ గురించి ఆలోచించుకో. నేను అంటే నీ మీద ఎంతమంది ఆధారపడి ఉన్నారు, నీ కుటుంబ సభ్యులు, మీ అమ్మ అనుకుంటుంది, మీ నాన్న అనుకుంటారు, నా కొడుకు జాబ్ వస్తే మా అప్పులు కూడా కట్టుకోవచ్చు, మా కొడుకు జాబ్ వస్తే నాకు ఇల్లు కట్టుకోవచ్చు, నా కొడుకు జాబ్ వస్తే నాకు కొద్దిగా బంగారం వేస్తాడు. సో ఎన్నో ఆశలు ఉంటాయి. నా కొడుకు జాబ్ అయితే మంచి పిల్లని ఇస్తారు, సో అట్లనైనా నాకు తృప్తి ఉంటుందని ఎంతమంది పేరెంట్స్ అనుకోరు. అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఇద్దరికి చెప్తున్నాను నేను. మీ పేరెంట్స్ మీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నారో ఒకసారి ఆలోచించండి. సో అలా ఆశలు పెట్టుకున్నారని చెప్పేసి మీరు మళ్ళీ దాన్ని ఒత్తిడిగా తీసుకోవద్దు. ఒత్తిడిగా తీసుకోకుండా దాన్ని ఒక మోటివేషన్గా మీరు తీసుకోవాలి దాన్ని మోటివేషనల్గా. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ఇలా ఆశలు పెట్టుకున్నారు, మా నాన్న ఇన్ని ఆశలు పెట్టుకున్నాడు, మాకు అప్పులు ఉన్నాయి, మీ ఇల్లు కట్టుకోవాలి, ఓకేనా? సో నేను ఇలా ఇప్పుడు ఈ స్టడీ చేయడానికి హైదరాబాదు, కరీంనగర్, నల్గొండ, మహబూబ్ నగర్, విజయవాడ, సో విశాఖపట్నము, నా కాకినాడ అని చెప్పేసి చాలా ఇన్స్టిట్యూట్లు తిరుగుతున్నారు. ఎంత అప్పు చేసి మరీ మీ అమ్మలు పంపుతున్నారు అంటే దానికి రెట్టింపు నువ్వు సంపాదించాలి. రెట్టింపు కాదు, కొన్ని రెట్లు నువ్వు డబ్బులు సంపాదించాలి. అలా సంపాదిస్తేనే మీ పేరెంట్స్కి తృప్తి కలుగుతుంది, అవునా? సో ఇదే విషయం గుర్తుపెట్టుకోండి. సో నా విషయంలోకి వచ్చినట్లయితే ఏంటంటే నేను ఫిజికల్కి 2 రోజుల ముందు మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిన. సో వెళితే మావాడు అప్పుడు ఏమన్నాడంటే, సో అంటే హకీంపేటలో పడ్డది, సిఆర్పిఎఫ్ హకీంపేటలో పడ్డది అనుకుంటా. మా అన్నయ్య పొద్దున అంటే మేము అక్కడ ఇక్కడ గచ్చిబౌలి నుంచి మా అన్నయ్య తీసుకొని వచ్చిండు. ఆ రోజు నైట్ అంతా నాకు కర్డ్ రైస్ పెట్టి, సో మంచిగా నాకు డైట్ అంతా అందించి మావాడు డ్యూటీకి పోయి వచ్చి అంతా నాకు అందించిండు. అందించి మావాడేదో పెద్ద సాఫ్ట్వేర్ జాబ్ అని కాదు, మావాడు కూడా ఇట్లాగనే ప్రిపేర్ అయ్యిండు. మా అన్నయ్య చాలా కష్టపడ్డాడు, బాగానే చదువుతాడు. కానీ ఈ అన్లాక్ తోటి ఏంటంటే చిన్న కంపెనీలో కార్ డ్రైవింగ్ చేయడం వల్ల సో మావానికి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నన్ను తీసుకొచ్చి డ్రాప్ చేసి ఏమన్నాడంటే, ఇగో ఇదంతా గుర్తుపెట్టుకో, మీ అమ్మ నాన్న కష్టపడ్డారు, అదంతా నువ్వు వాళ్ళ కోసం ఉరకాలి అని ఆ మైండ్ సెట్ పక్కన పెట్టు కాసేపు, నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ ఫ్యూచర్ గురించి నువ్వు ఆలోచించుకో. నేను జాబ్ కొట్టకుంటే నా పరిస్థితి ఏంది, నేను జాబ్ కొడితే పరిస్థితి ఏంది, అంటే నేను రన్నింగ్ కొట్టకుంటే నా పరిస్థితి ఏంది, రన్నింగ్ కొడితే నా పరిస్థితి ఏంది అని ఆలోచించుకో. సో అదొక్కటే నేను ఈజీగా సక్సెస్ చేస్తాను అన్నారు. అంతవరకు నాకేమో 24 కాదు కానీ 28 నిమిషాలు కూడా ఒక్కసారి కూడా పడలేదు, 25 అసలు కిందికి పడడం లేదు, 28, 29, 30 నిమిషాలలో పడ్డా నా రన్నింగ్. ఆ రోజు ఆ 2.5 వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు అసలు నా కాళ్ళు నా మాట లేదు, నా కాళ్ళు అసలు కింద పడిపోదాము, అసలు ఆగుతలేవు, వాము ఈ దమ్ము వస్తుంది, ఏంది ఇది గుండె వస్తుంది, నాకు హార్ట్ అటాక్ వస్తుంది కావచ్చు, నేను కింద పడిపోతా కావచ్చు, నేను చచ్చిపోతా కావచ్చు, నా కాళ్ళు ఏంది ఇట్లా అయిపోతున్నాయి, నేను ఉరుకా నేను ఆగుతా అని ఆ ఎన్నో థాట్స్ వచ్చినాయి నాకు. అవన్నీ రాగా నాకేమనిపించిందంటే, ఇది ఒక్క నేను ఈ 10 నిమిషాలు నేను రన్నింగ్ కొట్టకపోతే నాకు 10 నెలలు నాకు అదే మైండ్ సెట్ నన్ను తింటా ఉంటుంది, పీక్క తింటా ఉంటుంది. 10 రోజుల దాకా అయితే నాకు అన్నం కూడా తినబుద్ధి కాదు, ఎందుకంటే అరే నేను రన్నింగ్ కొట్టలేదు, కొద్దిగా కొడితే బాగుండు, కొంచెం ఉరికింటే బాగుండు, అసలు నాకు ఏమైంది ఇప్పుడు, నా కాళ్ళు ఏమన్నా ఇప్పుడు చచ్చిపోవడైతే మరీ చచ్చిపోము మనము. ఆ కొద్దిగా నువ్వు క్రాస్ చేస్తే ఏమవుతుంది, నీ జీవితం కోసం అంటే నీ లైఫ్ కోసము నీ ప్రాణం కోసం అంతా ఆలోచించడం, నువ్వు ఫ్యూచర్ గురించి ఎందుకు ఆలోచించవు చెప్పు. కాళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా కామన్గా వచ్చేస్తాయి. ఓపికతోటి ఉండి నువ్వు ప్రాక్టీస్ చేసుకున్నావు అనుకో, నీకు సక్సెస్ ఆటోమేటిక్గా వస్తుంది. 2-3 ఏళ్ళు, 3 కాదు 4-5 ఏళ్ళ నుంచి ఇప్పుడు కోచింగ్ సెంటర్లు పోయి తిరుగుతున్నారు, వాళ్ళు ఎంత పేషెన్స్ తోటి ఉన్నారు, తెలంగాణ నోటిఫికేషన్ లేక ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. నీకు ఒక నోటిఫికేషన్ ఉంది, నీకు ఒక ఆపర్చునిటీ ఉంది, నువ్వు దాంట్లో క్వాలిఫై అయిపోయినావు. క్వాలిఫై అయిపోయినావు అంటే నువ్వు ఒక స్టెప్ ఎక్కేసినావు ఆల్రెడీ. సో నువ్వు రన్నింగ్ ఒకటి కొట్టుకుంటే అదే రోజు కూడా నీకు మెడికల్ అయిపోతే నీకు జాబ్ వచ్చినట్టే కదా. ఇవన్నీ ఆలోచించుకోవాలి బ్రో, మనది మనమే మోటివేట్ చేసుకోవాలి. అంతేగాని నాకు టైం లేదు అంటే టైం ఇంకా లేట్ వస్తుంది, నేను ఇప్పుడు రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోను, ఆ డేట్ ఇచ్చినాక నేను ప్రాక్టీస్ చేస్తా అంటే నీకు ఇంట్రెస్ట్ 2% కూడా లేదు అన్నట్టు. నీకు గవర్నమెంట్ జాబ్ మీద ఇంట్రెస్ట్ 2% కూడా లేదు. నువ్వు ఎప్పుడైతే ఫిజికల్ అంటే ఆ డేట్స్ తోటి సంబంధం లేకుండా నీ రన్నింగ్ నువ్వు ప్రాక్టీస్ చేస్తూ నీ ప్రిపరేషన్ నువ్వు స్టార్ట్ చేస్తున్నావో అప్పుడే నువ్వు సక్సెస్ సాధిస్తావు. ఎందుకంటే మేము 2020లో నాది బీటెక్ గ్రాడ్యుయేషన్ అయిపోయింది. 20 నుంచి నేను కోవిడ్ టైం నుంచి నేను ప్రిపేర్ అవుతూనే ఉన్నాను. 2021లో కరీంనగర్కి వెళ్ళడం జరిగింది. 21, 22 2 సంవత్సరాలు నోటిఫికేషన్ లేదు, అసలు పేరే కూడా లేదు. అప్పుడు ఇప్పుడు నీకు SSC GD every year calendar వస్తుంది. సో కానీ అప్పుడు అసలు ఆ నోటిఫికేషన్లో జోలీ లేదు. పైగా కరోనా టైంలో సాఫ్ట్వేర్ ఉన్న సాఫ్ట్వేర్ జాబ్స్ ఖతం అయిపోయినాయి. ఆ సిచ్యువేషన్లో బడ్జెట్ తక్కువ ఉండే, సో కాబట్టి గవర్నమెంట్స్ కూడా జాబ్స్ రిలీజ్ చేయలేదు. ఆ 2 years mental pressure అయిపోయింది, అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ సిచ్యువేషన్లో కూడా డైలీ రన్నింగ్, అసలు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు, 3 సంవత్సరాలకు వస్తుందా 4 సంవత్సరాలకు వస్తుందా కూడా తెలియదు. అయినా కానీ పొద్దున ఎంత 4:30కు లేచి రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకొని ఎంత 5:30 6, 5:30 వరకు గ్రౌండ్లోకి వెళ్ళి 7:30 రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకొని వచ్చేసి అర్ధ గంట గంటలో మళ్ళీ ఏంది అన్నం వండుకొని బాక్స్లో తొక్కేసుకొని మళ్ళీ స్టడీ హాల్కి పోయి చదువుకొని మళ్ళీ 8కి వచ్చేసేవాళ్ళం రోజు.
अरे भागोगे तो चेक नहीं लगेगा। ड्रेसिंग नहीं है, नहीं, बिल्कुल ड्रेसिंग नहीं है।
సో అంటే నోటిఫికేషన్ లేదు, రన్నింగ్ టైం తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎగ్జామ్ ఎప్పుడో తెలియదు.
भागो मत, भागो मत, केवल पंजा खड़ा करके चलो।
అలాంటి సిచ్యువేషన్లో కూడా కన్సిస్టెన్సీగా ఓపికతోటి చదువుకుంటా పోయినాం. నేనే కాదు చాలామంది వచ్చారు. మ్యాక్సిమం నేను చెప్తున్నాను 100% ఇది ఎవరైతే అప్పుడు కష్టపడ్డారో మా సరౌండింగ్లో రూమ్లోకి, ఆ సరౌండింగ్ రూమ్స్ తీసుకున్నాం కదా కరీంనగర్లో, అందరికీ జాబ్స్ వచ్చింది.
बाजू को शुरू करो, बाजू को शुरू करो, बाजू ड्रेसिंग करो।
మా రూమ్లో ఉన్న ముగ్గురికి ఏంటంటే ఫస్ట్ నాకు సిఎస్ఎఫ్ జాబ్ వచ్చింది, 8 వచ్చిన.
मंच में देखो, मंच में।
ఆ తర్వాత ఇంకో అన్నకేమో అరబీ గ్రూప్ డి జాబ్ వచ్చింది, ఆయన వెళ్ళిపోయిండు. ఆ తర్వాత ఇంకొక అన్నకి మొన్న ఈ స్టేట్లో టీఎస్ఎస్పి వచ్చింది, అతను వెళ్ళిపోయిండు. మా ముందటి రూమ్ వాళ్ళకి ఒక ఆయనకేమో ఏఆర్ కానిస్టేబుల్ వచ్చింది, ఒక ఆయనకేమో ఇద్దరికి ఏఆర్ కానిస్టేబుల్ వచ్చింది, ఇంకొక ఆయనకేమో ఐటీబీపీ కానిస్టేబుల్ వచ్చింది. వాళ్ళు అలా సెలెక్ట్ అయిపోయారు. ఇంకా ఫ్రెండ్స్కి ఏమో ఈడబ్ల్యూఎస్ నుంచి ఇద్దరు ఫ్రెండ్స్కి వాళ్ళకి ఏఆర్ కానిస్టేబుల్ వచ్చింది. అంటే అప్పుడు మేమందరం కంటిన్యూగా పోయినాం అన్నమాట 2021 నుంచి. కొంతమంది ఏంటంటే నోటిఫికేషన్ వచ్చినాక కూడా కొంతమంది వచ్చారు, వాళ్ళకి అదృష్టం. అదేంటంటే మొత్తం అదృష్టం మీద డిపెండ్ అయి ఉండద్దు. కొంతమంది ఏంటంటే నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పేసి నోటిఫికేషన్ వచ్చినాక వచ్చి ప్రిపేర్ అయ్యి రన్నింగ్ కూడా జాబ్ కొట్టుకున్నారు. వాళ్ళకి బెనిఫిట్ అయింది ఎక్కడంటే రన్నింగ్. ఎందుకంటే ఈసారి ప్రాసెస్ చేంజ్ చేయడం వల్ల ఓన్లీ రన్నింగ్ కొట్టుకోవడమే వాళ్ళకి బెనిఫిట్ అయిపోయింది కాబట్టి అట్లా కొంతమంది జాబ్స్ వచ్చినాయి. కానీ మ్యాక్సిమం అయితే ఎవరైతే నోటిఫికేషన్ తోటి సంబంధం లేకుండా ఎవరైతే రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకుంటూ ఎవరైతే ప్రిపేర్ అయినారో వాళ్ళకి జాబ్ వచ్చింది. ఇప్పటికి కూడా నేను కొంతమంది నన్ను ఇంటికి వెళ్తే అడుగుతుంటారు, ప్రిపేర్ అవుతూనే ఉంటారు కదా, సో నువ్వు ఇప్పుడు 2-3 గంటలు చదివినా మంచిది, నువ్వు నోటిఫికేషన్ లేకముందు చదువుతున్నావు కాబట్టి నువ్వు 100% జాబ్ వస్తుంది బ్రో నీకు. ఇప్పుడు కాంపిటీషన్లో ఉండేది ఎవరు అంటే నోటిఫికేషన్ తోటి సంబంధం లేకుండా ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళే నీకు కాంపిటీషన్ అవుతారు. సో నీకైతే ఈజీగా నువ్వు ఒక స్టెప్ అయితే ఎక్కేసినావు బ్రో అని చెప్పేసి నేను చెప్పినాను. కాబట్టి మనము నోటిఫికేషన్ ఆ డేట్స్ ఎప్పుడు ఇస్తాడో అని దాని గురించి ఆలోచించుకుంటా మైండ్ ప్రెజర్ పెడుతున్నావు, కానీ నువ్వు రన్నింగ్ గురించి ప్రెజర్ పెడుతున్నావా? నువ్వు ఒక 2 ఏళ్ళు అంటే నువ్వు 2 ఏళ్ళు 3 ఏళ్ళు 4 ఏళ్ళు కష్టపడే వాళ్ళని పక్కన పెట్టేసి నువ్వు 3 నెలలు కూడా వెయిట్ చేయలేకపోతున్నావు, నువ్వేం జాబ్ కొడతావు చెప్పు? మనది మనమే ఆలోచించుకోవాలి ఒకసారి. ఎందుకంటే ఈ మాత్రము ఓపికతోటి ఉండకుంటే నాకు ఆ డ్యూటీలు అసలు ఆ డ్యూటీలు చేసేటప్పుడు నువ్వు ఎట్లా చేస్తావు, నువ్వు ఆ సర్వీస్ ఎట్లా చేస్తావు? నీకు 60 ఏళ్ళ సర్వీస్ నీకు అంత మంచి లైఫ్ రావాలంటే ఇప్పుడు ఎంతో కొంత ఎంత అవమానం పడితే, ఎన్ని బాధలు పడితే, ఎన్ని మాటలు పడితే, ఎంత కష్టపడితే, ఎన్ని నొప్పులు పడితే మనకు ఆ ఫ్యూచర్ వస్తుందో మనది మనమే ఒక్కసారి ఆలోచించుకోవాలి. అంటుండొచ్చు కొంతమంది, ఓ బాగానే చెప్పొచ్చినావులే, నువ్వు ఎంత పెద్ద జాబ్ కొట్టినావు, నువ్వేం చేస్తావు అని చెప్పేసి అని అంటుంటారు. అవునా చాలామంది. ఎందుకంటే ఆ సిచ్యువేషన్లో మా సిచ్యువేషన్ టైంలో ఏంటంటే అసలు ఇక చెప్పినా కానీ మీకు అర్థం కాదు, అసలు మేము ఒక జాబ్కి రావాలా వద్దా అని చెప్పేసి అనుకున్నాం. ఎందుకంటే అప్పుడు తెలంగాణ ఎస్ఐ కమ్యూనికేషన్ ఎస్ఐ కూడా ఉండే నాకు ఆ టైంలో, కానిస్టేబుల్, ఎక్సైజ్ కానిస్టేబుల్, గ్రూప్స్ ఇవన్నీ వదిలిపెట్టి అవి ఏంటంటే 2 స్టేజెస్ అయిపోయినాయి. ఫైనల్ స్టేజ్ కూడా దాన్ని వదిలిపెట్టి ఒక జాబ్ వచ్చింది కాబట్టి దాన్ని వదిలిపెట్టకుండా మేము జాబ్లో జాయిన్ అయ్యి మాకు దురదృష్టవశాత్తు ఏంటంటే ట్రైనింగ్ సెంటర్లో నుంచి ఎగ్జామ్కి పంపకపోవడం వల్ల మాకు అది దూరం అయిపోయింది. అంతేగాని మేము ప్రిపరేషన్ ఇప్పుడు మనం ఆపేసినాం అనుకో, అది మన పొరపాటు అయిపోతుంది. మనం ఇప్పుడు మేము కంటిన్యూ చేస్తున్నాం, ఎందుకంటే మేము ఏదో తెలంగాణ ఎస్ఐ మెయిన్స్ రాసి ఫెయిల్ అయితే బాధపడే వాళ్ళమే, కానీ తెలంగాణ అసలు ఎగ్జామే రాయలేదు కాబట్టి అదొక్క బాధ ప్రతి ఒక్కరికి ఉండి ఉంటుంది. సో కాబట్టి మనము కన్సిస్టెన్సీగా ఇప్పుడు కూడా నువ్వు డైలీ 2 అవర్స్ ప్రిపేర్ అయినా కానీ నీకు ఈ ప్రిపరేషన్, ఈ కష్టం ఖచ్చితంగా నీకు రేపటికి ఫలితాన్ని ఇస్తుంది. అలా గుర్తుపెట్టుకోండి. రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోండి. నువ్వు దేనికోసము ప్రయత్నం చేస్తున్నావు, అసలు దేనికోసం మొదలు పెట్టినావు ఒక్కసారి ఆలోచించు. నువ్వు నాకు ఈ జాబ్ కావాలి అని చెప్పేసి నువ్వు ఒక సిటీకి పోయి ప్రిపేర్ అవుతున్నావు, అసలు ఏం ఆలోచించుకొని పోయినావు అదొక్కసారి ఆలోచించుకో, నువ్వు ఈజీగా సక్సెస్ అవుతావు. అవునా? సో ఎవరో ఎన్నో మోటివేషన్ చెప్పాలని లేదు, సో మీది మీరే మోటివేషన్ అవ్వాలి. మనది మనమే మోటివేషన్ అయ్యి ముందుకు వెళ్ళినాం అనుకో, సో మనకి ఈజీగా సక్సెస్ అనేటువంటిది వస్తుంది. మీ అంటున్నారు కదా, సో ఇంకెప్పుడు ఇంకెప్పుడు అని చెప్పేసి ఇన్ని రోజులు ఓపికతో ఉన్నారు, ఇంకో కాస్త ఇంకొన్ని నెలలు వెయిట్ చేయలేము, నెలలు కూడా కాదు ఇంకో రోజులే అనుకోవాలి, ఆ రోజులు కూడా వెయిట్ చేయలేరా? సో వెయిట్ చేయాలి, తప్పదు. ఎందుకంటే మన చేతిలో ఏం లేదు. మనం కావాలనుకున్నప్పుడు డేట్స్ ఇవ్వడము, అద్దనుకున్నప్పుడు పోస్ట్ పోన్ చేయడం, మన చేతిలో ఏది కూడా ఉండదు, అంతా గవర్నమెంట్ చేతిలోనే ఉంటుంది, అంతా బోర్డు చేతిలోనే ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఇచ్చిన డేట్స్ని మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. సో మనము ఒకటే చెప్తున్నాం, కన్సిస్టెన్సీ. ఎవరికైతే కన్సిస్టెన్సీ ఉంటుందో వాళ్ళైతే విజయం సాధిస్తారు. ఇంకా మీది మీరు ఎవరైతే డిమోటివేట్ అవ్వకండి. ఎవరైతే నెక్స్ట్ నోటిఫికేషన్లో మంచి నోటిఫికేషన్స్లో CISF పోస్టులు అయితే ఎక్కువ ఉండబోతున్నాయి. సో దీని గురించి నేను నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను. ఈ నోటిఫికేషన్ ఎవరికైతే ఏజ్ ఉందో వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు కంటిన్యూ కండి, నెక్స్ట్ నోటిఫికేషన్ ఈజీగా క్లియర్ అయిపోతారు. ఎందుకంటే 2023 ఫిబ్రవరి నుంచి నేను 2023 బ్యాచ్కి ఇచ్చినాను, 24 ఈ రెండు బ్యాచ్లో కూడా ఎవరిదైతే 22లో మిస్ అయ్యారో 23లో వచ్చింది, 23లో మిస్ అయిన వాళ్ళకి 24లో చాలా మందికి జాబ్స్ వచ్చినాయి. అసలు ఆ జాబ్ వచ్చింది, అసలు వాళ్ళు సెలెక్ట్ అయిన తర్వాత నాకు పెట్టిన మెసేజెస్ ఏంటంటే ఒక వీడియో చేసి కూడా మన యూట్యూబ్లో కూడా పెట్టడం జరిగింది. కావాలని చూసుకోరు ఎంతమంది సక్సెస్ అయ్యారని. సక్సెస్ అయిన వాళ్ళు ఏంటంటే ఇప్పుడు నేను చేసే మైక్ కూడా నాకు గిఫ్ట్ ఇవ్వడం జరిగింది వాళ్ళే. అరౌండ్ 5000 మైక్ ఏమో, ఈ మైక్ కూడా వాళ్ళే గిఫ్ట్ ఇచ్చారు. అంటే ఏదో గిఫ్ట్ పంపిస్తా అంటే నాకు పెన్ను ఏమో అనుకున్నాను. సో అట్లా అని చెప్పేసి నేను అడ్రస్ చెప్పినాను, కానీ వాళ్ళు మైక్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మన అడిగిరు, అన్న వాయిస్ కొద్దిగా నాయిస్ వస్తుంది అది వస్తుందంటే, లేదు తమ్ముడు నేను ఏదో నార్మల్గా ఇయర్ ఫోన్స్ తోటి చేస్తున్నానని చెప్పినాను. చెప్పినాక వాళ్ళు ఏంటంటే అన్నారు నాతో, అన్న నీకు గిఫ్ట్ ఇవ్వడానికన్నా నేను జాబ్ కొట్టాలి అనుకున్నాం అని చెప్పేసి ఒక ఇద్దరు ముగ్గురు నాతో అన్నారు. అంటే సరౌండింగ్ వాళ్ళు కలిసి ఒక నలుగురు ఐదుగురు కలిసి నాకు గిఫ్ట్ పంపారు. ఆ గిఫ్ట్ పంపినందుకు హ్యాపీగా ఉంది. దానికంటే రెట్టింపు ఏంటంటే వాళ్ళకి జాబ్ వచ్చింది. ఆ జాబ్ రావడానికి వాళ్ళు ఊహించుకుంది ఏంటంటే అన్నకు గిఫ్ట్ ఇవ్వడానికన్నా కనీసం జాబ్ రావాలి అని ఒక థాట్ వాళ్ళతో ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు నాతో కాంటాక్ట్లో ఉండేవాళ్ళు.
ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, అయితే అప్పుడు వాట్సాప్లో కూడా వాళ్ళకి నెంబర్ ఇచ్చినాను కొంతమందికి. సో వాళ్ళకి అయితే నేను ఎనీవే గైడ్ ఇచ్చినాను. మెడికల్ టైంలో లాస్ట్ టైం 8 డేస్ వాడు అక్కడనే ఉన్నారు, ఒక ఇద్దరు ముగ్గురు. వాళ్ళకి ఆ టైంలో నేను ఇచ్చిన మోటివేషనే. సో వాళ్ళకి ఆ తర్వాత ఫోన్ చేసి వాళ్ళు చెప్తుంటే నాకు అసలు వేరే అనిపించింది. ఎందుకంటే అన్న 8 రోజులు మెడికల్ టైంలో మేము అక్కడ ఉంటా అంటే మా వాళ్ళు ఏమనుకున్నారు, సో వీదేదో ఫెయిల్ అయిపోయింది అందుకే అటే ఉన్నాడని చెప్పేసి అన్నారు. కానీ ఆ టైంలో నువ్వు ఇచ్చిన ఎంకరేజ్మెంట్, నువ్వు ఇచ్చిన మోటివేషన్ చాలా యూజ్ అయిందన్న, thank you అని చెప్పేసి ఎంతమంది నాకు మెసేజ్ చేసిరో సో వాళ్ళకి తెలుసు, చెప్పినందుకు నాకే తెలుసు. సో ఇదంతా జరుగుతుంటుంది బ్రో, ఇదంతా ఒక ప్రాసెస్. సో కాబట్టి ఈ ప్రాసెస్లో మనం ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఓపికతోటి ఉండాల్సిందే. సో ప్రిపేర్ కండి, ఈజీగా జాబ్స్ వస్తాయి. ఎవరైతే మీరు ఇప్పటి నుంచి కష్టపడుతున్నారో 100% మీకు జాబ్లు వస్తాయి. సో ఎవరికైతే తక్కువ మరి అంటే అసలు ఈ నోటిఫికేషన్లో మిస్ అయింది అనుకో, వాళ్ళకి నెక్స్ట్ నోటిఫికేషన్లు కూడా వస్తాయి ఎప్పుడైతే నువ్వు కన్సిస్టెన్సీగా మళ్ళీ దానికి ప్రిపేర్ అవుతావు, ఓకేనా. సో ఇది బోరింగ్ అనిపించవచ్చు. సో ఎవరికైతే నచ్చిందో సో పర్లేదు, ఒక 10 మందికి నచ్చినా కానీ ఒక 10 మందికి యూజ్ అయినా కానీ నాకు సంతోషమే. ఇంకా కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం చాలు. సో మీరు ఏదో ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసిరనుకో, సో మనం ఏంటో ఒక నలుగురికి ఐడియా వస్తుంది. సో వాళ్ళకు కూడా యూజ్ అయ్యి ఉంటే యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. సో ఇది అయితే ఈరోజు వీడియో. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి, వీడియో ఎలా ఉంది సో కింద కమెంట్ చేయండి. వీలైతే మీరు టెలిగ్రామ్లో జాయిన్ కండి. మీరు జాయిన్ కాండి అని చెప్పేసి నేను అన్నాను, ఎందుకంటే మీరు జాయిన్ అయితే కండి, లేకుంటే లేదు. సో కానీ డౌట్స్ కోసం మీరు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు, యూట్యూబ్లో కూడా మెసేజ్ చేస్తున్నారు. సో నేను ఫ్రీ టైంలో మ్యాక్సిమం రిప్లై ఇస్తాను. ఎవరైతే కాల్ చేస్తున్నారో వాళ్ళకు కూడా మ్యాక్సిమం నేను అటెంప్ట్ చేస్తున్నాను. సో ఇదైతే ఈరోజు వీడియో. ఇంకేమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. Thank you, thanks for watching. Have a nice day.